Please subscribe for more videos.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. గాయత్రి జ్యోతిషం యూట్యూబ్ ఛానల్ ఎంతగానో ఆదరిస్తున్న మకర రాశి వారందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఎప్పుడు కూడా మనం రాశుల గురించి వాళ్ళ లక్షణాల గురించి తెలుసుకుంటూ ఉంటాం అన్నమాట. అయితే ఇప్పుడు ప్రత్యేకించి ఆ రాశిలో ఆ మనిషిలో ఉండే కామన్గా, అంటే ఆ మకర రాశిలో జన్మించిన వారి వ్యక్తుల్లో ఉండే కామన్గా ఉండే కొన్ని చెడు లక్షణాల గురించి తెలుసుకుందాం. ఇది ఏదో ఎవరిని కించపరచడానికి కాదు, కామన్గా ఉండే చెడు లక్షణాలు. ఫస్ట్ ఏంటంటే మకర రాశి వారికి మొండితనం చాలా ఎక్కువ. ఏదైనా సరే నేను చేయగలను, అసలు ఎవరికి అనమాట, ఏదో అంటారు కదా, ఇలా వాళ్ళని వంచలేము, సరిచేయలేము, వాళ్ళు మళ్ళీ మనం ఎలా మార్చినా సరే యథాస్థితికి వచ్చేస్తారు అనమాట. ఇంట్లో వాళ్ళకి వీళ్ళని కంట్రోల్ చేయడం కానీ, లేదా చిన్నప్పటి నుంచి వీళ్ళని బాగు చేయడం కానీ చాలా టఫ్గా ఉంటుందన్నమాట. అసలు ఏ విధమైన స్ట్రాటజీ వాడినా వాళ్ళ తల్లిదండ్రులు వీళ్ళకు స్పెషల్ స్ట్రాటజీ ఉంటారు, ఇంకా వాళ్ళకే ఇసుకొచ్చేస్తుంది. ఇంట్లో ఎప్పుడు కూడా తండ్రితోనో తల్లితోనో ఘర్షణ వాతావరణం అనేది ఉంటుంది. తల్లితో ఆడపిల్లలకి అయితే తండ్రితో, మగపిల్లలకైతే తల్లితో కొంతవరకు ఎక్కువ ఘర్షణ వాతావరణం, లేకపోతే రివర్స్లో కూడా ఉండే అవకాశం ఉంటుంది. వాళ్ళు అనుకున్నది జరిగిపోవాలి, వాళ్ళకి ఏదన్నా కొనుక్కోవాలి అనిపించిందంటే దానికి డబ్బులు ఇచ్చేదాకా ఎట్టి పరిస్థితుల్లోనూ వదలరు. బాగా మొండితనం వీళ్ళకి, వీళ్ళని తక్కువ చేస్తున్నాం అనే ఫీలింగు బాగా ఎక్కువగా ఉంటుందన్నమాట. ఇంట్లో మూడ్ అనేది వెంటనే చేంజ్ అయిపోతుంది. ఎక్కడైనా సరే, ఫ్రెండ్స్ దగ్గరైనా సరే, ఎక్కడైనా సరే వీళ్ళ ప్రయారిటీ ఇవ్వాలని కోరుకుంటారు. వీళ్ళు చేసే పనులు మెచ్చుకోవాలని వీళ్ళు కోరుకుంటూ ఉంటారు. ఏదైనా ప్లానింగ్ చేసినా లేకపోతే ఏదైనా స్ట్రక్చర్డ్గా చేయాలని కోరుకుంటారు అనమాట. వీళ్ళకి ఇంపార్టెన్స్ ఇవ్వకపోయినా ఆ ప్లానింగ్లో వీళ్ళని మెచ్చుకోకపోయినా వీళ్ళకి చాలా చిరాకు వచ్చేస్తుంది. విమర్శించడం అనేది వీళ్ళకి అస్సలు ఇష్టం ఉండదు. ఎవరిన విమర్శిస్తే దాన్ని బాగా ఎక్కువగా తీసేసుకుంటారు. దాని మీద స్పందన కూడా చాలా విపరీతంగా ఉంటుంది. దాన్ని 2-3 రోజులు మర్చిపోకుండా దాని గురించి ఎక్కువ ఆలోచిస్తూ ఎక్కువ చిరాకులు తెచ్చుకునే అవకాశం ఉంటుంది. అయితే 35 years తర్వాత కొంతవరకు ఇది తగ్గే అవకాశం ఉంటుంది. కొంచెం కొత్త వారితో కలిసినప్పుడు ఫస్ట్ సిగ్గుపడినప్పటికీ తర్వాత తర్వాత వీళ్ళ ఆలోచన వాళ్ళ ఆలోచనలు కలిసినప్పుడు వాళ్ళతో మూవ్ అవుతూ వాళ్ళని మించిన వాళ్ళు అయ్యే అవకాశం కూడా ఉంటుంది. చెడులోకి వెళ్ళినా మంచిలోకి వెళ్ళినా కంట్రోల్ అనేది ఉన్నప్పటికీ కూడా చెడు అలవాట్లకి బానిసలయ్యే అవకాశం ఉంటుంది. అయితే ఎవ్వరికీ తెలియకుండా సీక్రెట్గా అన్నీ మెయింటైన్ చేసే కెపాసిటీ అనేది మకర రాశి వారిలో ఎక్కువగా ఉంటుందని చెప్పవచ్చు. ఎవరికి తెలీదు, ఏం చేసినా సరే వీళ్ళు చెప్తే తప్ప ఎవరికి తెలీదు. వీళ్ళు మాత్రం ఎదుటి వ్యక్తుల్లోని లోపాలను కానీ వాళ్ళలో ఉండే గొప్పతనాన్ని కానీ వెంటనే జడ్జ్ చేసేస్తూ ఉంటారు. ఎప్పుడు కూడా వీళ్ళ ఆలోచనలు ఎలా ఉంటాయంటే కాంపిటీషన్లో ముందుండాలి, నేను గెలవాలి, నన్ను మెచ్చుకోవాలి, నేనున్న చోట అంతా కూడా నా కంట్రోల్లో ఉండాలి, ఆఖరికి ఇంట్లో అయినా సరే నాకు నచ్చినట్టుగానే డిజైనింగ్స్ కానీ లేకపోతే ఏమన్నా కన్స్ట్రక్షన్కి సంబంధించి కానీ ఏమైనా వస్తువులు కానీ ఇవన్నీ కూడా నాకు నచ్చినట్టుగా ఉండాలి అనే తత్వం వీళ్ళలో ఎక్కువగా ఉంటుంది. కనపడిన బద్ధకం ఉంటుంది, దాన్ని కూడా బాగా కవర్ చేసుకుంటారు. అసలు మాట అంటే వీళ్ళు ఎక్కడెక్కడయో తెచ్చి ఎదుటి వాళ్ళని కన్ఫ్యూజ్ చేసి ఎదుటి వాళ్ళే తప్పు చేశారన్నట్టుగా నమ్మించేంత తెలివితేటలు కలిగిన వాళ్ళుగా ఉంటారు. వీళ్ళు జగముండి అని చెప్పవచ్చు. వాళ్ళు నమ్మిన సిద్ధాంతాలు, వాళ్ళ ఆలోచనలు, వాళ్ళ యొక్క భావాలే కరెక్టు అనే ఆలోచనలో ఉండడం, అవి గట్టిగా బయట వాళ్ళకి చెప్పడం వలన వీళ్ళని ఎవరూ కూడా పెద్ద లొంగదీయలేరని చెప్పవచ్చు. కొంత ఇంట్లో వాళ్ళకి మాత్రమే మాటినే అవకాశం ఉంటుంది. అది కూడా ఆ తల్లి దగ్గరే కొంతవరకు తగ్గే అవకాశం ఉంటుంది. వీళ్ళకి మానసిక ఆనందం, శారీరక ఆనందాల మీద ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. చాటింగ్ చేయడం, లేకపోతే కలవడం, వాళ్ళతో ట్రావెల్ చేయడం, విహారయాత్రలు వెళ్ళడం, ఇవన్నీ కూడా ఎక్కువ ఇష్టం ఉంటుందన్నమాట. అయితే ఎస్కేప్ అనమాట. ఏదైనా సిచ్యువేషన్ కొంచెం ఇబ్బందిగా ఉన్నా తమ మీద బ్యాట్ రాకుండా, తమ పేరు చెడిపోకుండా ఎస్కేప్ అవడంలో ఎక్స్పర్ట్లుగా ఉంటారని చెప్పవచ్చు. ఇక పిల్లల విషయంలో వీళ్ళు కొంచెం గట్టిగా ఉంటారు. పిల్లల చదువు కానీ వాళ్ళ ఆటపాటల్లో కానీ ఇలా ఉండాలి అలా ఉండాలి అనేది కొంచెం ఎక్కువగా స్ట్రిక్ట్గా ఉండే అవకాశం ఉంటుంది. ఎదుటి వాళ్ళని ఎటకారం ఈజీగా చేసేస్తారు. అలాగే పక్కవారి సలహాలు అస్సలు తీసుకోరు, పక్కవారి మాట అనేది వినరు. అయితే స్వార్థం కూడా కాస్త ఎక్కువగానే ఉంటుందని చెప్పవచ్చు. ఏదైనా సరే నష్టం జరిగితే దాన్ని మర్చిపోవడం అనేది చాలా టఫ్గా ఉంటుంది. చాలా రోజుల పాటు ఆ నష్టం గురించి ఆలోచిస్తూ ఉంటారు. ఇలాంటి కొన్ని లక్షణాలను మార్చుకుంటే మకర రాశి వారి జీవితంలో మంచి స్థాయికి వెళ్ళే అవకాశం ఉంటుంది.
ఇప్పటి వరకు ఎన్నో చోట్ల మీ సమస్యకు పరిష్కారం కోసం వెతికి వెతికి అనేక డబ్బులు పోగొట్టుకుని అలసిపోయారా? ఇక మీ సమస్యలు ఎట్టి పరిస్థితుల్లోనూ తీరవనుకుంటున్నారా? అయితే ఒక్కసారి మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే గాయత్రి జ్యోతిషాలయాన్ని సంప్రదించండి. అసలు మీ సమస్యకు కారణమైన పాపగ్రహాలని కనిపెట్టి అవి పెట్టే బాధలకు దశమహావిద్యల ద్వారా, అలాగే ఇప్పుడు ఎంతో ఫేమస్ అవుతున్న సీక్రెట్ బుక్ మెథడ్ ద్వారా మీకు 100% సొల్యూషన్ కేవలం 2000 రూపాయలకు అందిస్తాం. మరి ఎటువంటి ఫీజు కూడా మీ నుండి ఎక్స్ట్రా వసూలు చేయం. కేవలం 40 నుంచి 60 రోజుల్లోపు మీ సమస్యకు 100కు 100% పరిష్కారం దొరుకుతుంది. దానికోసం మీరు మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరి వివరాలను 9160803649 అనే నంబర్కు వాట్సాప్ ద్వారా పంపించి గూగుల్ పే లేదా ఫోన్పే ద్వారా 2000 రూపీస్ పే చేసి స్క్రీన్ షాట్ని అదే నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపండి. కేవలం 10 రోజుల్లోపు ఒకరోజు ముందుగా మీకు టైం ఇన్ఫామ్ చేసి ఆ టైంకి మేము ఫోన్ చేసి మీ సమస్యకు పరిష్కారం తెలుపుతాం. 100కు 100% మీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది.